భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఎంపీడీఓ కార్యాలయంలో పినపాక ఎంపీఓ ఉత్తమ ఉద్యోగిగా ఎంపికైన సందర్భంగా పినపాక మండలంలోని సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు ఆయనను ఘనంగా సన్మానించారు. ఇప్పుడు ఆ ప్రసారాన్ని ప్రత్యక్షంగా ఇప్పుడు చూద్దాం. ఓకే.
మరి మన ఎంపీపీ గారు, మరి అట్లాగనే మన ఎంపీఓ గారు, మరి మరి పోతే మన ఎంపీఓ గారు, మరి అలాగే ఎంపీటీసీలు, నా తోటి సర్పంచులు, మరి అలాగే మరి సెక్రటరీలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మరి మనకి వచ్చిన మన ఎంపీఓ గారికి మరి ఉత్తమ అవార్డు రావడం వలన మరి నిన్నగాక మొన్న మన సెక్రటరీలు అందరూ కలిసి కూడా మరి ఎండిఓ గారిని, మరి ఎంపీ ఎంపీపీ గారిని, మరి వీళ్ళందరినీ పిలిపించి వాళ్ళు కూడా సన్మానం చేయడం జరిగింది. మరి అలాగనే మరి మన సర్పంచులు అందరం కలిసి కూడా మరి అలాగనే మరి ఉత్తమ అవార్డు వచ్చింది కాబట్టి మన ఎంపీఓ గారికి మరి సన్మానం చేద్దామన్న ఉద్దేశంతో మరి ఇవాళ అందరినీ పిలిచి సర్పంచ్ అందరినీ పిలిచి కూడా మరి ఇక్కడ సన్మానం చేద్దామని, మరి అలాగనే మరి ఆయన ఇంకా ముందు ముందు కూడా ఈ అవార్డులు ఇంకా పెద్ద పెద్ద అవార్డులు కూడా తీసుకోవాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తున్నాం మా సర్పంచుల ద్వారా. మరి ఈ కార్యక్రమంలో మరి మన ఎంపీపీ గారు ఒక రెండు మాటలు మాట్లాడతారని.
సన్మాన గ్రహీత మన ఎంపీఓ గారికి, అట్లాగే ఎంపీడీఓ గారికి, సర్పంచ్ సంఘం అధ్యక్షులు గారికి, ఎంపీటీసీ సంఘం అధ్యక్షులు గారికి, వేదిక ఉన్నటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, పంచాయతీ కార్యదర్శులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ సమావేశ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న జరిగినటువంటి గణతంత్ర వేడుకలలో మన ఎంపీఓ గారికి ఉత్తమ సేవ అవార్డు కలెక్టర్ గారి చేతుల మీదుగా లభించి లభించింది. ఆ సంతోషకరమైన విషయం, గతంలో మన పినపాక మండలం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండున్నర సంవత్సరాలు ఎట్లుండే, ఆ తర్వాత నుంచి ఎట్లుండే, సార్ వచ్చిన కొంతకాలంలోనే, అంటే సార్ వచ్చి దాదాపుగా ఏడెనిమిది నెలలు అవుతా ఉంది. ఈ కొంత వ్యవధిలోనే మన డస్ట్ పెట్టిన పినపాక లాస్ట్లో అన్నో మూలున్న కూర్చున్న మన పినపాక మండలాన్ని కొద్దిగా పై స్థాయికి తీసుకొచ్చి మనకు మన ప్రాంతాన్ని అంతా కూడా మరి ఒక పరిశుద్ధంగా చేసి మన మండలాన్ని మంచి పేరుగా తీసుకొచ్చిన మన సార్కు ఈ రోజున మన సర్పంచులందరూ కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా దీంట్లో కొంత భాగం కాబట్టి వాళ్ళందరూ కూడా సన్మానించుకోవటం చాలా గర్వకారణం. మన మండలానికి మంచి పేరు తెచ్చిన సార్కి ఇక ముందు ఇక్కడే కాదు ఇంకా పై స్థాయిలో పోయినా కానీ సారు చేసే సేవ కార్యక్రమాల్లో కానీ, లేకుంటే సారు ఏదైతే పై ఆఫీసర్లు నిర్ణయించిన పనులు ఏమున్నాయో వాటిని అన్నింటిని కూడా సకాలంలో పనిచేసి వాటికి కృతజ్ఞతగా అందరికీ కూడా ఇవ్వాలని కోరుకుంటా ఉన్నా. ఇక నుంచైనా మన సర్పంచుల కాలం సరే ఒక రెండు రోజులు ఉంటుండొచ్చు, దాని తర్వాత మరి ఎంతమంది సర్పంచులు ఉంటారో ఎంతమంది ఉన్నా లేకపోయినా మన అందరం కలిసి మళ్ళీ ఎట్లా మన మండలాన్ని ఒక ప్రథమ స్థానంలో, జిల్లానే ప్రథమ స్థానంగా తీసుకుపోవడానికి మనం అందరం కృషి చేసినాం. మన సార్తో పాటుగా సారుకు అట్లానే చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ సన్మానాన్ని పంచాయతీ సర్పంచులు అందరూ కూడా చేయాలని కోరుకుంటా ఉన్నా. అట్లాగే ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన సర్పంచుల సంఘం అధ్యక్షుల వారు మన సభను కొనసాగించాల్సిందిగా కోరుకుంటూ సార్ ఇంకా ఉత్తమ అవార్డులు ఎన్నో తీసుకోవాలని శ్రీరామచంద్రుని ప్రార్థిస్తూ కోరుకుంటూ నా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరి అలాగనే ఎంపీఓ గారు కూడా తన.
ముఖ్యంగా ఈనాటి ఈ యొక్క సన్మాన కార్యక్రమం అధ్యక్షత వహిస్తున్న ఎంపీపీ గారు, మరియు సన్మాన గ్రహీత ఎంపీఓ గారు, సర్పంచ్ సంఘం ప్రెసిడెంట్ గారు, మరియు ఎంపీటీసీ సంఘం ప్రెసిడెంట్ గారు, మరియు సర్పంచులు, ఎంపీటీసీలు, మరియు పంచాయత్ సెక్రటరీలు, మరియు పత్రికా విలేకరులు, పత్రికా మిత్రులు అందరికీ మరి నమస్కారం. అయితే మనం చేసే కార్యక్రమాలకి పర్ఫెక్ట్గా ఉంటే మనకు గుర్తింపు అనేది వస్తుందని మన ఎంపీఓ గారి ద్వారా ఒకటి నిరూ నిరూపితమైంది. మన మండలానికి మరి గతంలో ఎప్పుడు వచ్చిందో అవార్డు తెలియదు. మండలాన్ని కూడా ఒక జిల్లాలో కూడా పినపాక మండలం అనేది ఒకటి ఉంది. ఇక్కడ కూడా ఉద్యోగస్తులు ఉండరు, ఇక్కడ ఎంప్లాయీస్ ఉండరు అనేది ఒక జిల్లాలో కూడా గుర్తింపు తీసుకొచ్చినందుకు మనకు ఆయన కూడా ప్రత్యేక అభినందనలు.
మరి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా మీ మీ పరిధిలో అందరూ కూడా పని చేస్తే ఖచ్చితంగా ఒక గౌరవం కానీ లేకపోతే గుర్తింపు కానీ ఖచ్చితంగా వస్తుందని, ఆయన పనికి అందరూ కూడా మీ సెక్రటరీలు అందరూ కూడా ఎంతో సహకారం చేసిండ్రు. ఆయనకి ఎక్కడ ఏ టైంలో ఏం చెప్పినా ఇప్పుడు మన కింద స్థాయిలో మన పని చేస్తుంటేనే పై అధికారులకు కొద్దిగా పేరు వస్తుంటుంది. ఇప్పుడు కింద ఇంప్లిమెంట్ చేసే వాళ్ళు మీరే కాబట్టి మీరు అందరు పని చేయడం వల్ల మనకు ఆయన కూడా మరి తన ఒక ఒక టార్గెట్ ప్రకారంగా తను మంచి పనులు చేస్తూ మండలాన్ని అభివృద్ధి చేయడంలో మరి తన ఒక కృషి, మరి మీ అందరి యొక్క సహకారం కూడా ఇచ్చడం వల్ల మరి అవార్డు రావడం, మరి ఒక అధికారికి జిల్లాలో గుర్తింపుగా ఉత్తమ ఎంపీఓగా మరి అవార్డు రావడం కూడా ఇది చాలా గర్వించదగ్గ విషయం. దీన్ని కూడా మీరు కూడా అక్కడే కాకుండా మీ సర్పంచులు కూడా మరి దీన్ని గుర్తుపెట్టుకొని మరి ఆయన మీరు సన్మానించాలని, తర్వాత ఆయనకు అభినందనలు తెలపాలని మీ యొక్క సంకల్పం ఉంది కదా, దాని కొరకు కూడా మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మరి ఇటువంటి అవార్డులు ఈయన యొక్క జీవితంలో ఇంకా ఎక్కువ అందుకోవాలని, అలాగే ఈ ఎంపీఓ నుంచి ఇంకా ముందు ముందు తొందరగా తొందరగా కూడా ప్రమోషన్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీన్ని అందరూ కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని మిగతా వాళ్ళందరూ కూడా మంచిగా కష్టించి పనిచేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
సార్ని ఉత్తమ అవార్డుగా ఎంపికైనందుకు సన్మానిద్దామని ఈరోజు కార్యక్రమం చేపట్టినామండి. అదేవిధంగా ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న అందరికీ నమస్కారం. అదేవిధంగా నా తోటి సర్పంచులకి, ఇక్కడికి వచ్చిన పత్రికా మిత్రులకి, పంచాయత్ సెక్రటరీలకి అందరికీ నమస్కారం అండి. నాకు తెలిసినంత వరకు ఏంటంటే పది సంవత్సరాలు నే నా సర్పంచ్ గిరిలో పది సంవత్సరాలు అండి. పది సంవత్సరాల టర్మ్లో ఏ పంచాయ పంచాయతీ ఎక్కడ మన మన డిస్టిక్లో ఒక అధిక పినపాక మండలం అంటే వేస్ట్ మండలంగా చెప్పుకున్న రోజులే ఉన్నాయి. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి చూస్తే కలెక్టర్ గారు ఎవరంటారు పినపాక మండలం అంత వేస్ట్ అనేది అనే మాటనే విన్నాను ఈ పది సంవత్సరాలలో. ఫస్ట్ టైం ఈ సారు రావడం వల్ల, ఉత్తమ అవార్డు రావడం వల్ల నాకు మా మన పినపాక మండలానికి పేరు తెచ్చిన మన ఎంపీఓ సార్కి మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు సార్.
ఉండండి, ఎటు వెళ్తున్నారు చూడండి.
ఎందుకంటే ప్రతి ఒక్క అధికారికి ఎలా ఉందంటే పినపాక పినపాక మండలం అంటే ఏజెన్సీ ఏరియాలో చాలా దూరం, ఇంటీరియర్ ఏరియాలో ఇంకా ఏ ఎట్లా ఏదో మామూలుగా ఏం చేసినా కానీ అలా జరిగిపోతుంది వర్క్ అన్న వేలో ఉంటుంది. కరెక్ట్గా సిన్సియర్గా చేసే అధికారులు ఇప్పటి వరకు అయితే నాకు తెలిసి అయితే రాలేదండి. ఈ విధంగా ప్రతి ఒక్క అధికారులు వాళ్ళ ఉన్న అధికారుల విధులు వినియోగించుకుంటే ఇలాంటి అవార్డులు ప్రతి ఒక్కరికి సెక్రటరీలకు కానీ ప్రతి ఒక్క ఇంతకుముందు గతంలో మనకు సెక్రటరీలకు కూడా వచ్చాయి. అది మన ఇప్పుడు మన వరద ముప్పు ముప్పు వరదల ముప్పులు వచ్చినప్పుడు అప్పుడు చాలా మంది సెక్రటరీకి చాలా మందికి అవార్డులు వచ్చాయి. కానీ నాకు చాలా సంతోషం వచ్చింది. ఒక పంచాయత్ సెక్రటరీ కాకోకుండా అధికారులకు కూడా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే ప్రతి ఒక్కసారి కలెక్టర్ గారు ఏదన్నా మనకు వీసీ గారు అప్పుడు ఎంపీ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మీటింగ్ పెట్టేవారు. పెట్టినప్పుడు పినపాక మండలం నుంచి ఏ అధికారులు వేసినా కానీ తిట్టేవాళ్ళు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళైనా ఏదో రకంగా ఒక సిడిపిఓ గారి నుంచి కానీ ఎంపీఓ ఎంఆర్ఓ ఏ డిపార్ట్మెంట్ తీసి వెళ్ళి వెళ్ళి ఏదన్నా సమస్య మీద అడిగినా కానీ మీరు వర్క్ చేయట్లేదు, ఏం చేస్తున్నారని తిట్టేవాళ్ళు. అలా ఇంతకుముందు గతంలో అలా జరిగినాయి. ఇప్పుడు మా అలాంటి పరిస్థితి కాకోకుండా మా పినపాక మండలం కూడా పనిచేస్తుంది అనేసి పది మందికి మా పినపాక మండలాన్ని అందరి దృష్టిలో చూపించగలిగారు సార్. అదేవిధంగా ఇప్పుడు మా సర్పంచులందరూ కూడా ఇప్పుడు గతంలో ఇప్పుడు రెండు ఫస్ట్ తారీఖు వస్తే మా సర్పంచ్ కూడా అయిపోతుంది పదవి కాలం, పదవి కాలం అయిపో అయిపో వస్తుంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము కూడా మీకు చిన్న కార్యక్రమం సార్ సమావేశం కోరుకుంటున్నాను. ఈ విధంగా అవకాశం మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
గారికి, మా ఎండిఓ గారికి, సర్పంచుల సంఘం ప్రెసిడెంట్ గారికి, ఎంపీటీసీ గారు తోగూడెం వారికి, మిగిలిన సర్పంచులు, నా తోటి సెక్రటరీలు, మా కంప్యూటర్ ఆపరేటర్స్, రిపోర్టర్స్ అందరికీ కూడా నా నమస్కారం చెప్తున్నాను. నిజంగా పినపాక మండలం చాలా అగాధంలో ఉన్న పరిస్థితిలో నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యి రాత్రి కష్టపడ్డా. ఆ కష్టం మీ అందరికీ, సర్పంచ్కి తెలిసినా తెలియకపోయినా నా సెక్రటరీకి తెలుసు, నా కంప్యూటర్ ఆపరేటర్కి తెలుసు. ఎక్కడో ఉన్న పినపాకను తీసుకెళ్ళి వాడు ఒక గుర్తింపు తెచ్చిన మాట అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇవాళ పరిస్థితి ఏంటంటే జిల్లా అధికారులు ఏ పేపర్ వర్క్ ఉన్నా కానీ పినపాక మండలంలో చేసిన తర్వాత దాన్ని మిగిలిన మండలాలన్నీ కూడా ఫాలో అవ్వండి అని ఇన్స్ట్రక్షన్స్ ఆల్రెడీ అన్ని మండలాలకు చెప్పారు. ఇవాళ మీకు తెలియని విషయం చాలా ఉన్నది మన మండలంలో. ముఖ్యంగా మీ సర్పంచులందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీ అందరికీ నేను నచ్చకపోవచ్చు, ఒకే ఒక కారణం ఏంటంటే నా మనసులో ప్రతి ఒక్క సర్పంచ్ కూడా ఎదగాలి అనేది ఉంటుంది. మీ ద్వారా ఇంకొకరు ఎదగటం అనేది నాకు ఇష్టం ఉండదు. మీరు ఎదగాలనేదే నా ముఖ్యంగా నా మనసులో ఉన్న ఉద్దేశం. మిగిలిన ప్లేన్ ఏరియాలోకి పోతే సర్పంచ్లు ఏ రకంగా శాసిస్తారో మీకు తెలియదు. సర్పంచులు ప్రతి ఒక్కళ్ళు కూడా నాలెడ్జ్ పెంచుకొని వాళ్ళు డెవలప్ అయితే ముందు ముందు ఇంకా కొద్దిగా స్టెప్ ఎదగటానికి అవకాశం ఉంది. నేను అబ్జర్వ్ చేసిన సర్పంచులో ఏ ఒక్క సర్పంచ్కి కూడా ఆ క్వాలిటీస్ లేవు. మీరు ఎంతప్పటికీ ఎదటోడి మీద ఆధారపడుతున్నారు కానీ మిమ్మల్ని గురించి మీరు ఆలోచించుకోవాలి. నేను బాధపడేది, మిమ్మల్ని భయపెట్టింది కూడా మీతో ఓపెన్గా చెప్పాను నేను చాలా సందర్భాల్లో. అది ఒక్కటి మీరు గ్రహించండి. మీరంటే నాకు వ్యక్తిగత కక్ష ఏం లేదు.
ఇంకో రకమైన కక్ష కూడా నాకేం లేదు. డెవలప్ అవ్వాల్సిన తెలివితేటలు లేక మీరు ఇంకా అదే స్థాయిలో అదే పరిస్థితిలో ఉంటున్నారు. సో అది దానికి నేను రాజీ పడను. ఇంకా నేను అర్థం నేను చాలా ఎడ్యుకేట్ చేశాను. నా దగ్గరకు వచ్చిన ప్రతి సర్పంచ్ కూడా ఎడ్యుకేట్ చేశాను. మీరు ఇట్లా కాదు, మీరు ఇట్లా చేయండి, మీరు ఇట్లా చేయండి, మీ మీద ఇంకొకటి బతకటం కాదు అని కూడా చెప్పాను నేను. సో ఇది ఒక్కటే మీరు నా నుంచి నెగిటివ్ తీసుకుని ఉంటారు, నాకు తెలుసు. అది అది కేవలం మీరు డెవలప్ అవ్వాలన్న ఆలోచనతోటే నేను ఏ మాట మాట్లాడినా మాట్లాడే కానీ మిమ్మల్ని ఏదో ఇది చేయాలని మాత్రం కాదు. నా కోఆపరేషన్ ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. గుగ్గిల నాగేశ్వరరావు గారికి తెలుసు, భూపాలపట్నం సర్పంచ్ గారికి తెలుసు, అంటే నన్ను వినియోగించుకున్న సర్పంచ్లకు తెలుసు. కొంతమంది వినియోగించుకోలేకపోయారు. నన్ను అర్థం చేసుకుని నన్ను వినియోగించుకున్న సర్పంచ్కి నేనేంటో తెలుసు. ఇవాళ నేను ఈ స్థాయిలో అవార్డు తీసుకొచ్చానంటే నా ప్రతి ఒక్క సెక్రటరీ కూడా నా కంప్యూటర్ ఆపరేటర్తో సహా నాకు కోఆపరేట్ చేస్తేనే నేను ఈ స్థాయికి ఈరోజు వచ్చాను. మీ అందరితో నేను సన్మానం చేయించుకునే పరిస్థితికి వచ్చాను. అట్లా ప్రతి ఒక్క సెక్రటరీ కూడా నన్ను ఇన్స్పిరేషన్ తీసుకొని, ప్రతి సర్పంచ్ కూడా నన్ను ఇన్స్పిరేషన్ తీసుకొని మీరు పని చేస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. ఈ అవార్డు ఈ అవార్డు నా ఒక్కడికి వచ్చింది కాదు, ప్రతి ఒక్క సర్పంచి, ప్రతి ఒక్క సెక్రటరీ, నా కంప్యూటర్ ఆపరేటర్లు, మా ఎండిఓ గారు, మా ఎంపీపీ గారితో సహా అందరి అవార్డు లాగే ఫీల్ అవ్వాలి. ఇది నా ఒక్కడి సొంతం ఏమాత్రం కాదు, మనందరిది, మన మండలానికి వచ్చింది. దానికి మనందరం గర్వించాలి. నేను ఒక్కడిని కష్టపడితే వచ్చింది కాదు, మీ అందరి కోఆపరేషన్తో నేను ప్లాన్ చేసి కష్టపడితే వచ్చింది. సో ఇది అందరికీ చెందింది లాగానే మీరు భావించాలి. ఇదే రకమైన తోడ్పాటు మీ నుంచి నాకుంటే పినపాక మండలాన్ని the best, already the బెస్ట్గానే ఉంది ఇప్పుడు ప్రజెంట్. దీన్ని ఇదే రకంగా కంటిన్యూ చేస్తూ మీ అందరి సహకారం నాకు ఉండాలి, మీ అందరి కోఆపరేషన్ నాకు ఉండాలి. ఉంటే నేను దేన్నైనా సాధిస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నాను. మీ అందరికీ దీన్నే కంటిన్యూ చేస్తాం, ఇంకా దీనికి మంచి పేరు తెచ్చుకుంటామని కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను. దానికి ఏ రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా, నా సెక్రటరీలు కూడా సిద్ధంగా ఉన్నారు, అందరూ సిద్ధంగా ఉన్నారు. దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళి ఇంకా ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలు ఈ మండలానికి అధిరోహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మీ తోడ్పాటు కూడా ముందు ముందు ఇదే రకంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
గారిది ఎందుట్లా ఆయన మన అందరినీ శ్రమ అన్నాడు, కానీ ఆయన అయితే వ్యక్తిగతంగా చేశాడు. కాకపోతే మీ అందరి కోఆపరేషన్ అయితే ఖచ్చితంగా తీసి ఇచ్చారు. ఇంకా సర్పంచ్లు ఇంకా సరైనగా ఎందుకంటే పీరియడ్ మీద అయిపోతుంది, తర్వాత మీరు అన్ని కొన్ని పెండింగ్ పనులు కూడా మీకు ఇంకా బిల్లులు రాలేదు, అది అలాగే మిగిలిపోయింది అవన్నీ కూడా. అయితే ఈ సందర్భంగా మీరు ఈ సర్పంచ్లో ఒక పీరియడ్కు చాలా గొప్ప విషయం అండి. వైకుంఠ ధామాలు అయ్యాయి, ఎవరికి ఎవరు ఊహించలేరు అసలు ఊర్లలో వచ్చి వైకుంఠ ధామాలు కడతారని. పార్కులు అయినాయి, ఊరు హ్యాబిటేషన్ అయితే పార్కులు చేశారు మీ పీరియడ్లోనే. తర్వాత డంపింగ్ షెడ్లు చేశారు. అసలు చెత్త ఇంటింటికి ఎత్తుతారు అనే విషయం అసలు ఏదో మున్సిపాలిటీలో ఉండేటి. అది ఇప్పుడు చిన్న ఊరు, చిన్న తాండ, ఇది ఏది చిన్న గూడెలతో సహా ఇప్పుడు ఈ రకమైన కార్యక్రమం జరుగుతుంది. ఇటువంటివన్నిటి మీకు గుర్తింపు ఉండేటివి ఇప్పటికి. ఈ సర్పంచ్లకు మాత్రం చాలా మీరు కాడికి ఏమంటే పుణ్యం చేసుకున్నారు అనుకోవాలో మరేమో, మంచి కార్యక్రమాలు ఉన్నాయి. మీరు పది కాలాల పాటు మీరు చెప్పుకునేటివి ఉన్నాయి. కాబట్టి మీ యొక్క శ్రమ మీరు చాలా మీ అంటే డబ్బు పరంగాను, ఫిజికల్గా గాను, మెంటల్గా కూడా మీరు చాలా దీనికి మీ యొక్క సహకారం ఉంది. ఆ ద్వారానే దాని ద్వారానే మన మండలంలో, మన దే మన రాష్ట్రంలో కూడా చాలా అవార్డులు వచ్చినాయి. మన రాష్ట్రానికి తెలంగాణకు చాలా అవార్డు, నేషనల్ లెవెల్లో చాలా అవార్డులు వచ్చినాయి. ఇది ఎక్సెప్ట్ దీని గురించి ఓన్లీ శానిటేషన్లో కానీ హరితహారంలో కానీ చాలా అవార్డులు వచ్చినాయి మన రాష్ట్రానికి. గడిచిన ఐదేళ్ల కాలంలో ఫుల్ మస్తు అవార్డులు వచ్చినాయి. ఇదల్లా దీంట్లో ఉన్నదల్లా మీ శ్రమ ఉంది, ఇందులో మీకు కనిపించని మీ యొక్క శ్రమ ఉంది. కానీ మరి మీరు ఇంకా మీరు ఏ రకమైన అసంతృప్తులు ఉన్నారో తెలియదు, కానీ మీవైతే ఎప్పుడు పది కాలాల పాటు గుర్తుండే పనులు ఉన్నాయి. మరి ఇంకా దురదృష్టం ఏంటంటే ఇంకా ఫస్ట్ తర్వాత మళ్ళీ వరకు మీ పీరియడ్ ఉంది. ఒకవేళ ఈ లోపల ఏమన్నా పర్సన్ ఇన్ఛార్జ్ వాళ్ళకి ఏదైనా పొడిగిస్తేనేమో అందరికీ సంతోషకరమే. అది మరి స్పెషల్ ఆఫీసర్ అని ఇస్తారని అంటున్నారు. అయితే ఈ సందర్భంగా మరి మీరు చిన్న కార్యక్రమం ఉంది, ఫస్ట్ తారీఖు నాడు మీ సర్పంచ్లో కూడా మేము సన్మానం చేయాలని అనుకుంటున్నాము. కాబట్టి ఈ విషయంలో మరి సెక్రటరీలు, ఎంపీఓ గారు అందరం కలిసి మీకు ఫస్ట్ తారీఖు నాడు ఉంటుంది, మీరు అలా కూడా జర అటెండ్ కండి. ఇంకెవరన్నా కూడా లేకుంటే అందరు కూడా పిలిపిస్తాము. మళ్ళీ ఆ రోజు మన యొక్క కార్యక్రమం జరుపుతామని మన ఎంపీపీ గారు ఈ ద్వారా చెప్పమని చెప్పారు.
మార్నింగ్ పెడితే మధ్యాహ్నం లంచ్ చేసుకోవచ్చు.
ఇట్లా మార్నింగ్ చేసేసుకొని ఈ లంచ్ టైం వరకు క్లోజ్ చేసేసుకొని లంచ్ చేసేసుకొని.
సార్ ఇటు చూడండి.
గుడ్. చూడు కొంచెం జరుగు.
చూడండి కార్యదర్శి.
పెట్టండి సార్, మీకు పెట్టాలి, మేము కాదు.
ఆగండి మేడం, మేడం ఆగండి.
కృష్ణ.